హలో అండి. మేమైతే రీసెంట్‌గా విజయవాడ వెళ్ళాము, అమ్మవారిని దర్శించుకుందాం అనేసి. ఇంకా ఇది వెళ్ళేటప్పుడు అది ప్రకాశం బ్యారేజ్ అనమాట. ఇంకా అక్కడే బస్ దిగేసి మనకు ఆల్రెడీ రైట్ సైడ్‌లో టెంపుల్ కనిపిస్తుంది. ఇంకా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా ఆటోకి వెళ్ళే వాళ్ళు ఆటోస్ కూడా వెళ్ళొచ్చు. పర్ పర్సన్ 20, 30 అలా చార్జ్ చేస్తారంట. ఇంకా అక్కడికి వెళ్ళేసాము. మేమైతే వెళ్ళింది రథసప్తమి రోజు వెళ్ళాము. చాలా జనాలు ఉన్నారు. అసలు ఎక్కడ చూసినా ఫుల్ జనాలు. అండ్ that మేము వెళ్ళిన టైము 3, 3:30 అలా అయింది మేము అక్కడికి రీచ్ అయ్యేసరికంటే. ఇంకా దర్శనం ఆల్రెడీ క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఇంకా ఈవినింగ్ దర్శనమే అవుద్దేమో అని అనుకున్నాము. కానీ అమ్మవారి దయ మా పైన ఉండడం వల్ల ఇంకా ఆ రోజు రథసప్తమి కదా, స్పెషల్ డే అనేసి ఇంకా అలా దర్శనానికి టైం లిమిట్స్ అలా ఏం లేకుండే. డే మొత్తము దర్శనాలే ఉండే. అసలు రియల్లీ చాలా బాగా జరిగింది దర్శనము. అసలు అమ్మవారిని చూస్తూ ఉంటే అసలు కళ్ళు కూడా సరిపోలేవు, అంత బాగుంది. అండ్ ఇంకా వెళ్ళే దారిలోనే మొబైల్స్ అండ్ మన చెప్పులైనా బ్యాగ్స్ అయినా ఏది లోపలికి అలో లేదు, అన్నీ అక్కడే కింద పెట్టేసి వెళ్ళాలి. అండ్ మొబైల్ అలో లేదు కాబట్టి ఇంకా నేను లోపల ఏం క్యాప్చర్ చేయలేకపోయినా. అండ్ that full tired అయిపోయినాము. జస్ట్ నాకు కనిపించినాయి కొన్ని కొన్ని విజువల్స్ నేను అట్లా క్యాప్చర్ చేసిన, ఇంకా అవే వీడియోలు అప్లోడ్ చేసిన. అక్కడ పైన కనిపిస్తున్న టెంపుల్ మల్లికార్జున స్వామి టెంపుల్. ఇంకా ఇక్కడే కింద మొబైల్స్ ఇచ్చేసేసి ఇంకా పైకి వెళ్ళిపోవాలి దర్శనానికి. ఇంకా మేము వెళ్ళింది అయితే 100 రూపీస్కి ఏమో ముఖమండప దర్శనము, 300కి ఏమో శీఘ్ర దర్శనము, అండ్ అలాగే 500కి ఏమో అంతరాలయ దర్శనము. ఇక్కడ నుండి స్టెప్స్తో వెళ్ళే వాళ్ళు వెళ్తారు అక్కడ నుండేసి. అండ్ ఆల్రెడీ మేము వెళ్ళడం లేట్ అయింది కాబట్టి మేము డైరెక్ట్గా వెళ్ళిపోయినాము దర్శనానికి. అండ్ చాలా బాగా జరిగింది దర్శనము. అండ్ అక్కడే దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఒక టైంలో కంప్లీట్ అయిపోతే అక్కడే డైలీ అన్నదానం కూడా జరుగుతుంది. అండ్ ఆఫ్టర్నూన్ వరకు దర్శనం కంప్లీట్ అయిపోతే అన్నదానం కూడా అక్కడే ఉంటుంది. అండ్ ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు అండ్ ఎవ్వరు మిస్ చేసుకోకండి, అద్దాల మండపంలోకి వెళ్ళి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. అద్దాల మండపం టికెట్ కాస్ట్ వచ్చేసి 5 rupees per person, 5 rupees charge చేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది గర్భగుడి గోపురము. రియల్లీ చాలా బాగుంది టెంపుల్. అసలు ప్రశాంతంగా లోపలికి వెళ్తూనే ఇంత కళ్ళు కూడా సరిపోలేవు, అంత అందంగా ఉంది అమ్మవారు. అండ్ ఈ వీడియో నేను తీసిన వీడియో కాదు, నేను డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేశాను. అండ్ అమ్మవారు ఇలా ఉంటారని అప్లోడ్ చేశాను అంతే. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు టికెట్ లడ్డు ప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా రష్ ఎక్కడ చూసినా కానీ అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకో దగ్గరికి షిఫ్ట్ అయినాము, అంత జనాలు ఉన్నారు. అండ్ అక్కడ ఆల్రెడీ మనం 100 రూపీస్ టికెట్ తీసేసుకుంటే దాంతో మనకు ఆల్రెడీ 6 లడ్డుల బాక్స్ ఫ్రీ వచ్చేస్తుంది. అండ్ ఇంకా మేము తీసుకోలేదు కదా, అందుకే మళ్ళీ లడ్డు ప్రసాదం తీసేసేసుకున్నాము. ఇక్కడికి వచ్చేసి తీసుకొని లడ్డు ప్రసాదం తీసేసుకొని అక్కడ కాసేపు కూర్చొని ప్రశాంతంగా. అండ్ అసలు నైట్ అయితే వ్యూ చాలా బాగుంది అక్కడ టెంపుల్. ఆ గోపురంస్ అన్నిటికీ ఇట్లా లైట్స్ అసలు రియల్లీ చాలా అసలు కళ్ళు కూడా సరిపోలే, అంత బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది మల్లికార్జున స్వామి టెంపుల్ గోపురం, అది రియల్లీ చాలా బాగుంది.
అసలు ఫోన్ అలో ఉంటే మాత్రము చాలా చూపించేస్తుండే మీకు. అండ్ వచ్చేటప్పుడు మాకు ఒక పెద్ద ట్విస్ట్, మేము వచ్చే బస్కి చిన్న యాక్సిడెంట్ అయింది. అండ్ బ్యాక్ సైడ్ కొంచెం మిర్రర్ మొత్తం బ్రేక్ అయిపోయింది. అసలు ఈ బస్సెస్ ఎక్కాలంటేనే రియల్లీ ఫుల్ భయం వేస్తుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.